ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ శుభంకరి సేవా సమితి వ్యవస్థాపకులు స్మార్త నరహరి బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క్య దిలీప్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురు.
నమస్కారం.
Subramanya Swamy most powerful. మీ ఆధ్వర్యంలో షట్ షణ్ముఖ యాత్ర జరగబోతుంది. వరుసనే 6 మురుగన్ క్షేత్రాల్లో కన్యాలను జరిపిస్తున్నారు. దీనిలో భాగంగా మొదటగా తమిళనాడులోని తిరుత్తని ఆలయం. ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటి? అలాగే ఈ ఆలయం సందర్శించిన వాళ్ళకి అక్కడ పూజా కార్యక్రమం కావచ్చు, కళ్యాణాలు కావచ్చు జరిపించుకున్న వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి గురుగారు? అలాగే ఈ ఆలయం విశిష్టత కూడా మీ మాటల్లో వివరించండి.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః. ఓం షణ్ముఖాయ నమః. షడాననం కుంకుమ రక్తవర్ణం ద్విషడ్భుజం బాలమంబికాసుతం రుద్రస్య నూనం సురసైన్యనాథం గుహాం సదాహం శరణం ప్రపద్యే. మనము ఒక దివ్యమైనటువంటి సంకల్పాన్ని మనము చేయటం జరిగింది. ఇది చాలా అద్భుతమైనటువంటి సంకల్పం. ఇతఃపూర్వము కానీ దీని తర్వాత కానీ ఎవరైనా చేస్తారు అని అంటే చేయవచ్చు. అది అందరికీ కూడా ఆపాదించబడినదే తప్ప ఇది ఒకళ్ళు చెయ్యాలి ఒకళ్ళు చెయ్యకూడదు అని ఎక్కడా లేదు. అందరూ కూడా ఆధ్యాత్మికంగా ధర్మబద్ధంగా ఉండాలి. కానీ ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి యొక్క వైభోగానికి మనం వెళ్ళినట్లయితే గనక దీంట్లో మనకి చాలా విశిష్టత చెప్పబడింది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు సాక్షాత్తు శివుని యొక్క వీర్యము ద్వారా పుట్టినటువంటి వారు. శివుడికే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరు, వారికే తల్లిదండ్రులు లేరు. అలాంటి ఒక నిర్విరామమైనటువంటి ఒక రూపంతో ఒక అద్భుతమైనటువంటి బాలరూపం. అందుకనే హే స్వామినాథ కరుణాకర దీనబంధో అనేటువంటి సుబ్రహ్మణ్య స్తోత్రముల్లో బాలుడి గురించే ఎక్కువగా ఉంటుంది. ఒక బాల రూపంగా సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. అలాగే ఇక్కడ ఏంటండి ఈ యొక్క షట్ షణ్ముఖ క్షేత్రాల యొక్క విశిష్టత అంటే, ఆరు మనిషికి చాలా విశేషమైనటువంటి ఈ యొక్క ఆరు గుణగణాలు మనిషికి చాలా చక్కగా ఎప్పుడూ కూడా ఉండాలి. అలాగే ఈ యొక్క ఒక్కొక్క క్షేత్రములో ఒక్కొక్క రకమైనటువంటి స్వామివారి యొక్క శక్తిని అక్కడ పెట్టడం జరిగింది. అక్కడ ఆ శక్తి ఉండటము ఆ యొక్క ప్రాంతము, ఆ యొక్క దేశము, ఆ యొక్క రాష్ట్రము, ఆ యొక్క ప్రజలు కూడా మురుగన్ని తమ పిల్లవాడిగా భావించి ఆరాధన చేస్తూ ఉంటారు. తమిళనాడే కాదు, ఇత్యాది దేశాలలో కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అపారమైనటువంటి భక్తులు ఉంటారు. మనం అనుకుంటాము ఒక సంతానానికే, వివాహానికి, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి. యథార్థంగా నీకు గణపతి అనుగ్రహము కంటే కూడా సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం దొరకడం చాలా అరుదు. కలియుగంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అనుగ్రహాన్ని మనం పొందాలి అంటే అది మనము మన కర్మని మనము తిరిగి రాసుకుంటాం. ఎందుకంటే చాలామందికి వివాహం అవ్వట్లేదంటే పూర్వమంతా కూడా ఏదో జాతక దోషాలు, లేకపోతే వీడికి వివాహం కాదు, అదో ఇదో ఏదో. వివాహం కాకపోతే ఏమవుతాడు, ఏదైనా ఒక ఆధ్యాత్మికమైనటువంటి చింతనతో దైవభక్తితో యాత్రలను లేకపోతే క్షేత్రాలను దర్శించటము ఇట్లా. అదే వివాహం అయితే సంసార బంధంలోకి వస్తాడు. ఈ బంధంలోకి వచ్చినప్పటికీ కూడా భగవంతుడి మీద నిరంతరము కూడా మనకి ఒక అపారమైనటువంటి ప్రేమ కలిగి ఉండాలి. ఇది చాలా అరుదుగా మనకి సంభవించేటువంటి దృశ్యం. అలాగే మానవాళికి మనుష్యులకి ప్రతి నిత్యము కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ధ్యానము లేనిదే వారికి ఏ పని జరగదు, ఏదీ జరగదు. చంటి పిల్లవాడి నుంచి వృద్ధాప్యము వరకు కూడా ఈ యొక్క 6 మురుగన్ క్షేత్రములో ఉన్నటువంటి చరిత్ర ద్వారా మనము చాలా స్పష్టంగా తెలుసుకోవచ్చు. ఎక్కడ ఏ క్షేత్రములో అంటే ఇప్పుడు స్థల పురాణం ఒకటి ఉంటుంది. ఇది ఇక్కడండి, ఈ స్థలం అండి, ఇది చాలా గొప్ప స్థలము, జపాలు చేసుకున్న వాళ్ళకి, అనుష్ఠానం చేసిన వాళ్ళకి ఇదంతా. కానీ ఒక్కొక్క క్షేత్రములో ఒక్కొక్క రూపముగా స్వామి కరుణిస్తున్నారు. ఆయన అంత కరుణని చూపుతున్నారు. అందులో శుభంకరి సేవా సమితి మా దేవాలయంలో ఉన్నటువంటి ఉత్సవమూర్తులని, పంచలోహపు ఉత్సవమూర్తులని తీసుకుని ప్రతి క్షేత్రానికి కూడా మేము బయలుదేరి వెళ్ళి, ఇప్పుడు బయలుదేరి వెళ్ళటం అంటే ఒకేసారి బయలుదేరటం. రేపు జూలైలో 11వ తారీఖు పొద్దున్నే ఇక్కడ శుక్రవారం పొద్దున్నే బయలుదేరితే 12వ తారీఖు తిరుత్తణిలో, 13వ తారీఖు పళనిలో, స్వామి మలయలో, ఇలా వరుసగా అన్ని క్షేత్రాలు, ఈ 6 క్షేత్రాలు ప్రధానంగా చేసుకుంటూ 7వది కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి క్షేత్రంలో కూడా చెయ్యాలి. అక్కడ చేసి 8వది ఆషాఢ మాసములో కృత్తికా నక్షత్రం చాలా విశేషం, దాన్ని ఆఢీ కృత్తిక అంటారు. ఈ ఆషాఢ మాసం కృత్తికా నక్షత్రం రోజున స్వామివారు పరిపూర్ణమైనటువంటి సుబ్రహ్మణ్య రూపాన్ని పొందినటువంటి రోజుగా మనకి చరిత్రలో ఉన్నది. కాబట్టి ఆ రోజు చాలా విశేషం. ఎందుకంటే అప్పటిదాకా బాల రూపము, శరవణ భవ రూపము, షణ్ముఖ రూపము, సర్ప రూపము, లేకపోతే గనక మంత్రాధిష్టాన రూపము, అనేక రూపాలని ఆయన పొందారు. ఎప్పుడైతే ఆయనకి సుబ్రహ్మణ్యేశ్వరుడిగా ఈ యొక్క స్కందుడిగా నామకరణం జరిగిందో అది ఈ యొక్క ఆషాఢ కృత్తిక. సో ఆషాఢ కృత్తిక అనేటువంటిది చాలా విశేషం. మన దేవాలయంలో కూడా మహాసర్పం మీద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఉంటారు. వారి సన్నిధిలో 8వది, ఎందుకంటే ఇన్ని తిరిగి వస్తాం కదా, ఆ శక్తి అంతా కూడా మన దేవాలయంలో పెడితే వచ్చినటువంటి భక్తులకి వారి వారి యొక్క మనోవాంఛ తీరుతుంది.
గురుగారు, అధికంగా ఈ రోజుల్లో చూసుకుంటే కాలసర్పదోషంతో చాలా మంది బాధపడుతున్నారు. సో ఇక్కడ స్వామివారి కళ్యాణంలో పాల్గొంటే సరిపోతుందా, లేదంటే విశేషంగా ఇంకేదన్నా కార్యక్రమాలు చేసుకోవాలా ఈ కాలసర్పదోషానికి గురుగారు ప్రత్యేకంగా?
మనము కళ్యాణము అని అనుకుంటే ఏమిటి కళ్యాణం? ఏదైనా కళ్యాణమే. నీకు ఇల్లు కట్టుకున్నా కళ్యాణం అయ్యా, శుభం అయ్యా అంటారు. ఏమంటే పెళ్ళయింది కళ్యాణం, పిల్లలు పుట్టారు కళ్యాణం వస్తాయా అంటారు. అంటే కళ్యాణం అంటే తాళి కట్టడమే కళ్యాణం కాదు, శుభము జరగటం కళ్యాణం. సో మనకు ఉన్నటువంటి దోష నివృత్తి అయితే కళ్యాణమే. అది ఏంటి కళ్యాణము అంటే? మనము ఒక కలయిక, అందరము ఆ కుటుంబం ఈ కుటుంబం కలయికని మనం కళ్యాణంగా పేర్కొంటున్నాం. కానీ కళ్యాణము అంటే ఏంటి? ఒక మంగళము మన ఇంట్లో జరగటం. అది ఏ మంగళమైనా, అమంగళం కాదు, మంగళం. సో మంగళప్రదమైనటువంటి అనుగ్రహానికి, సర్పదోషాలకి, సుబ్రహ్మణ్య దోషాలకి, కుజ దోషాలకి, ఇక ఏ దోషం ఉన్నా కూడానండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పట్టుకుంటే, ఆయన కరుణను పొందితే, ఆయననే కాదు ఏ భగవంతుడి కరుణ పొందినా ఏ దోషమైనా పోదా? పోవటానికే కదా ప్రయత్నం.
అవునవును అవును.
ఎవరిని పట్టుకున్నా ఏదో ఒకటి చేసి ఉద్యోగం చేయటం ధర్మం, అంతే తప్ప ఇదే చేస్తాను అనడానికి మనకి నీకు దగ్గర సబ్జెక్ట్ ఉండి టాలెంట్ ఉంటే నువ్వు ఏ పనైనా చేయగలవు, ధర్మమైనటువంటి పని. అలాగే ఏది నీకు కావాలన్నా ఏ భగవంతుడైనా ఇస్తాడు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఇవ్వడా అండి పూజ చేస్తే మాకు కళ్యాణాలు అంటే ఇస్తారు. శివుడికి అభిషేకం చేస్తే ఎవరంటే ఆయన సర్వాంతర్యామి, ఆయన ఇస్తాడు. హనుమంతుడు ఇవ్వడా, ఆయన ఇస్తాడు. గణపతి ఇవ్వడా, ఏ నీ భావన యద్భావం తద్భవతి. కాకపోతే కలియుగములో కొన్ని కొన్నిటికి ప్రసిద్ధంగా చెప్పబడింది. పూర్వం ఇవి లేవు. ఏమంటే రాముడికి అంత అరణ్యంలో ఉండ ఆయన అంత ఇబ్బంది పడుతున్నా ఎవరు కూడా ఏ సిద్ధాంతులు, జ్యోతిష్కులు, ఏ గురువులు వెళ్ళి చండీ యాగం చేయవయ్యా, ఈ దానం చేయవయ్యా, ఈ ధర్మం చేయవయ్యా అని చెప్పాల. ఎందుకంటే కాలం కలిసి రావాలి. కలిసి వచ్చేంత వరకు వేచి ఉండు, నువ్వు చేసేటువంటి ప్రయత్నాన్ని నువ్వు చెయ్యి, నువ్వు నమ్ముకున్న ధర్మ మార్గంలో వెళ్ళు, కాలం కలిసి వస్తుందని ఆ యొక్క ద్వాపర యుగంలో మనకి రామాయణ యుగంలో మనకి చెప్పడం జరిగింది. ఇక మన కృష్ణుడి యుగానికి వస్తే కృష్ణుడికి కూడా అంతే. అప్పుడు కూడా ఎవరూ చెప్పలేదే, ఏమంటే బలానా గుడికి వెళ్ళండి కృష్ణులు గారు, మీరు వెళ్ళి కొంచెం హనుమంతులకి ప్రదక్షిణం చేయండి, లేకపోతే వాయువుని ఆరాధ. వాళ్ళు పరమాత్ములు. ఆ కాలంలో పోనీ వాడు చేయలేదు తీసిపెట్టండి, వాళ్ళు చేయలేదు పోనీ పక్కన పెట్టండి, ఇతరులు ఎవరు చేసినట్టు కూడా ఎక్కడ చరిత్రలో లేదు. కాకపోతే ఆ రోజుల్లో ధర్మము నాలుగు పాదాల మీద ఉండేది.
ప్రతి ఒక్కరూ ఒకరికి ఒకరు సహాయంగా ఉండేవాళ్ళు. ఎవరికైనా కష్టం వచ్చిందంటే నలుగురు లేపటానికి ప్రయత్నం చేసేవాళ్ళు. ఇప్పుడు నలుగురు కలిసి ఒకటి కష్టంలోకి తోస్తున్నారు. సో ఆ దుర్భరమైనటువంటి స్థితిలోకి మనం వెళ్ళిపోయాం. ఇలాంటి సమయంలో ఎంతసేపు కూడా మనమే అనుకుంటాం, ఏమే అబ్బాయికి పెళ్లి కుదిరిందా, ఏ ఫస్ట్ తమ్ముడికి చెప్పక ఆగు, వాడు ఇప్పుడు బాధపడతాడు, వాడికి ఇప్పుడే కాదు వాడికి నెమ్మదిగా చెప్పాలి. ఇలాగ మనలో మనమే ఒక ఇన్ఫీరియారిటీకి వచ్చేసి ఒక చెడు భావన కలిగిపోయి మనలో మనమే కొత్త కొత్త చెడు వ్యక్తులని సృష్టించుకుంటూ మన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులతో మనం ఇబ్బంది పడుతున్నాం. ఈ యొక్క విషయాలలో మన బుద్ధి సరిగ్గా ఉండదు అని మన భావన. ఆ బుద్ధి సక్రమంగా ఉంటే అన్నీ జరుగుతాయి కదా. అలా అని చెప్పి నేను అంతా ఓపెన్గా ఉంటానండి, నేను గట్టిగా మాట్లాడతాను, నేను స్పష్టంగా చెప్తాను, నాకు నచ్చిందే నేను చేస్తాను అంటే అది చెప్పడానికి బాగుంటుంది, కానీ ఇంప్లిమెంట్ మాత్రం చేయరు. మనం ఒక పరిధి గీసుకుని ఆ నూతిలో కప్పలాగా అక్కడక్కడే తేలుతూ ఉంటాం, బయటికి రాలేం. పైకి మాత్రం చెప్తాం, నేను బయట అద్భుతం అండి, నేను ఎంత అంటే అంత మా ఇంట్లో అని. కరెక్ట్గా శ్రీమతి గారు పిలవంగానే ఆవిడ ఎంత అంటే అంత. సో ఎక్కడికక్కడ మనం బందీ అయిపోయాం. సో ఈ భావనలు బందీ అయిపోయినాయి. దానికి కారణం ఏమిట్రా అంటే మనలో ఉన్నటువంటి ఆలోచన, మన ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. దానికి కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారే కారణం. మీరు అడిగినట్టుగా సర్పదోష నివృత్తికి కానీ, సర్ప శాపాలకి కానీ, లేకపోతే సర్ప సంబంధితమైనటువంటి దోషాల నుంచి విముక్తి పొందటానికి కానీ ఈ యొక్క సుబ్రహ్మణ్య యజ్ఞము, సుబ్రహ్మణ్య కళ్యాణము లోకాల్లో ఉన్న ప్రతి కులమే కాదు, మతమే కాదు, ఏ మతం వాళ్ళైనా పాల్గొవచ్చు. ఏముందండి, మంచి జరగడానికి మతంతో కులంతో పనే ఉంది. ఎవరైనా ముస్లిమ్స్ కోరుకోవచ్చు, క్రిస్టియన్సు కోరుకోవచ్చు, అయ్యా నాకు పెళ్లి కావాలి స్వామి, నాకు చెయ్యి అని. ఏం పరమాత్మకి తెలుసా వీడే మతమో? మనసుతో వాడు ప్రార్థిస్తే పరమాత్మ ఎవరికైనా ప్రత్యక్షమవుతాడు. పరమాత్మకి తెలియదుగా వీడి మతం ఇది, వీడి కులం ఇది, వీడి గోత్రం ఇది అని. ఆయనకేమిటి, ఆయనకి జీవరాశులంతా ఒకటే. వచ్చి పులి కోరినా వరమిస్తాడు, పిల్లి కోరినా వరమిస్తాడు, పాము కోరినా వరమిస్తాడు, రావణాసురుడు లాంటి వాడు కోరినా వరమిస్తాడు, రాముడు లాంటి వ్యక్తి కోరినా వరమిస్తాడు. పరమాత్మ నిశ్చల తత్వం, ఆయనకేమీ ఉండదు. మనము ఆయనకి తగిలించాలి ఈ బ్రాండ్స్ అన్ని. నువ్వు ఈ మతము, నువ్వు ఈ కుల దేవుడివి, ఈ మతము. పరమాత్మ ఎక్కడైనా ఇప్పుడు రోడ్డు మీద వెళ్తూ ఉంటాం, హనుమంతుడు కనబడతాడు, నేను నాది ఇది, నేను బ్రాహ్మణ కులము, నా గోత్రం ఇది, ఇంత చెప్తావా ఆయనకి? అయ్యా రక్షించు, నా ప్రయాణాన్ని సుఖమయం చెయ్యట్టు. ఒక లారీ వాడు వెళ్తూ ఉంటాడు, వాడు కోరతాడు.
సుఖమయం చెయ్యి అంటే ఏంటి? నాకు ప్రమాదం ఇవ్వకు, నా నుంచి ఎవరికి ప్రమాదం ఇవ్వకు. నువ్వు పర్వాలేదు నన్ను రక్షించు, కానీ రోడ్డు మీద వచ్చిన జంతురాశులు తొక్కుకుంటూ వెళ్తారు అంటే పరమాత్మ ఒప్పుకోడు కదా. అది హీనం, అది దుర్బుద్ధి. కాబట్టి దానికి సహాయం చేయడు. కాబట్టి ఇలాంటి యజ్ఞాలు అరుదుగా జరుగుతాయి. జరిగినప్పుడు మనము ఎవరమైనా ఏముంది, మన పేరు చెప్పి మనం 100కి 100% చెప్తున్నానండి, ఈ యొక్క షట్షణ్ముఖ క్షేత్రాలలో జరిగేటువంటి ఈ కళ్యాణోత్సవంలో పాల్గొనటం ద్వారా వారి వారి మనోరథాలు తీరతాయి. మేము సంకల్పం చేయం కదండి, మేము అక్కడికి, అది భావన. నువ్వు సంకల్పం చేసి నువ్వు అంత చేయగలిగితే గొప్పవాడివి, చక్కగా వెళ్ళి చెయ్యి, మంచిదే కదా. నీకు 10 మందితో కలిపి చేస్తున్నాం, నీ భావన కరెక్ట్గా ఉండాలి. నువ్వు పూర్తిగా విశ్వాసంతో దీంట్లో పాల్గొనడం ద్వారా సర్పదోషాలు తొలుగుతాయి, బాలారిష్టాలు తొలుగుతాయి. పిల్లలు మొండి వాళ్ళు ఉన్న వాళ్ళు చక్కగా మాట వింటారు, పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవుతుంది, ఇంకా ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. అన్యోన్య దాంపత్యం అతి ముఖ్యంగా. ఏదో అనుకున్నామండి, చేసేసుకున్నాం, తీరా చూస్తే ఇప్పుడు సినిమా వేరే రకంగా ఉంది, ట్రైలర్కి సినిమాకి సంబంధం లేదు, చాలా ఇబ్బంది పడుతున్నామండి అంటారు. అదేదో ఒక చిన్న స్పర్ధ. ఆ స్పర్ధ ఎలా తొలగుతుందో నీకు నాకు తెలిస్తే నువ్వే తీసేస్తావు. అదే నీకు తెలియదు. ఏదైనా ప్రకృతి చేయాలి, వాడి బుద్ధి చేయాలి. నీకు ఎక్కడ ఇబ్బంది ఉందో ఆ ఇబ్బంది తొలగాలి. ఆ తొలగే విధంగా పరమాత్మ అనుగుణం చేస్తాడు. అది ఆయన ఎలా చేస్తాడు అనేది నా చేతుల్లో ఉండదు. మనం చేయడం మనం చేస్తాం. అయ్యా వారి వారి మనోరథాల కోసం నీకంతా కూడా సమర్పణ చేశారు, నువ్వు చక్కగా వారి మనోరథాలను తీర్చు అని. ఓకే, నువ్వు అక్కడ దాకా వచ్చి అడుగుతున్నావు కదా, ఎందుకు తీర్చాం? అర్జీ పెట్టుకుంటేనే 6 నెలల్లో తీరినప్పుడు ఇంటికి వెళితే 2 రోజుల్లో తీరదా? తప్పనిసరిగా వారి వారి కోరికలు తీరతాయి. అలాగే మొట్టమొదటిగా మనము ఈ యొక్క షట్షణ్ముఖ క్షేత్రాలలో తిరుత్తణికి మనము ప్రయాణమవుతున్నాము. ఈ తిరుత్తణి చాలా విశేషమైనటువంటి క్షేత్రము. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఒక శాంత రూపంలో మనం చూడొచ్చు. ఈ తిరుత్తణిలో వజ్రాయుధముతో ఉంటారు. సహజంగా మనము సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం చూస్తే గనక వేలాయుధముతో ఆయన ఒక దండం పట్టుకుని ఉంటారు. ఇక్కడ దండ రూపంలో వజ్రాయుధం ఉంటుంది. అంటే ఇంద్రుడు ఆయనకి ఇక్కడ అద్భుతమైనటువంటి వరాన్ని ఇచ్చాడు. అలాగే ఈ 6 మురుగన్ క్షేత్రాలలో దివ్యమైనటువంటి క్షేత్రము తిరుత్తణి. దీంట్లో ఒక గిరిజన బాలిక అయినటువంటి వల్లి అమ్మవారిని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఈ పర్వతం పైనే వివాహం చేసుకున్నారండి. దీనికి 365 మెట్లు ఉంటాయి. ఇది చాలా విశేషం. మనకు సంవత్సరానికి 365 రోజులు ఉంటాయి. చాలామంది తమిళనాడులో ఈ 365 మెట్లకి కూడా డిసెంబర్ 31న కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఆ మెట్లకి బొట్లు పెట్టుకుంటూ భజనలు చేసుకుంటూ కీర్తనలు చేసుకుంటూ స్వామివారికి కావడి మోసుకుంటూ పైకి పెడతారు. ఇక్కడ స్వామివారు స్టాండింగ్ మోడ్లో ఉంటారు. మంచిగా పొడుగు విగ్రహం, చాలా అద్భుతమైనటువంటి శిల. ముఖ్యంగా శూర్పరాజు అనేటువంటి మహారాజుతో యుద్ధం చేసినప్పుడు స్వామివారు చాలా కోపంగా ఉన్నారు. ఆయనతో యుద్ధం చేయడానికి గల కారణం కూడా అరణ్యములను ధ్వంసం చేస్తున్నారు, ఇక్కడ ఉన్నటువంటి జంతుజాలాలని మొత్తము కూడా హతమారుస్తున్నారు. ఆ యొక్క జంతు సంహారంలో అనేక పాములు, అనేక నెమళ్ళు మరణించటం స్వామివారికి చాలా ఇబ్బంది అయ్యి ఒక నెమలి తీక్షణంగా అరుస్తుందిట. ఆ నెమలి కీర్తన ఎట్లా ఉంటుంది, కూ కూ అని గట్టిగా అరుస్తుంది కదా, అది ఆయనకి వినబడి ఏమిటి అరుపు అని చెప్పి వచ్చి చూస్తే యుద్ధం, అరణ్యం మొత్తము కూడా యుద్ధ వాతావరణం. అప్పుడు ఆ శూర్పరాజుతో యుద్ధాన్ని చేసి చాలా ఆవేశంగా ఉన్నారట. పరమాత్మ ఈ పరమాత్మనే కాదు, ఎక్కడ పరమాత్మ ఏ రూపంలో ఉన్నా పరమాత్మకి కోపం రావాలి అంటే ప్రకృతికి హాని కలిగించే పని ఏదో జరగాలి, అప్పుడే పరమాత్మకి కోపం వస్తుంది. సో ఇలా కోపం వచ్చి ఆయన చాలా ఉధృతంతో యుద్ధాన్ని చేసి ఈ తిరుత్తణి అనేటువంటి ఈ యొక్క పర్వతానికి, అంటే ఈ యొక్క మూడు కోణములతో కూడుకున్నటువంటి పర్వతానికి అధిష్టానం చేసి అక్కడ ఆయన ఆ వేలాయుధాన్ని పట్టుకుని ఒక నిమిషం నుంచోగానే ఆయనకే తెలియలేదట, చాలా శాంతమైపోయాడు. చాలా శాంత స్వరూపంగా, కోపంగా ఉన్నవాడి మొహం ఎలా ఉంటుంది, బాగా ఆవేశంగా, ఆయన ఆటోమేటిక్గా చిరునవ్వుతో ఉన్నారు. చూడంగానే గ్రామీణ ప్రాంతాల చుట్టుపక్కల గిరిజన వాళ్ళందరూ కూడా చాలా ముద్దుగా ఉన్నావు కదా, నువ్వు యుద్ధం చేసావంటే ఎవరు నమ్మరు కదా, అలాగలాగా ఆయన్ని కొలవటము, ఆయన్ని ముద్దాడటము, ఆయనని వాళ్ళ యొక్క గిరిజనాల్లో కలుపుకుంటూ ఉండగా ఆయన యొక్క శక్తి అంతా కూడా గిరిజన ప్రాంతాలకు తెలిసింది. అక్కడ ఉన్నటువంటి వల్లి అమ్మవారు స్వామివారిని ఇష్టపడి స్వామివారిని వివాహం చేసుకుంటాం జరిగింది. అక్కడ ఆ పర్వతం పైన స్వామివారు వల్లి అమ్మవారికి చాలా ప్రసిద్ధి ఇచ్చారు. కాబట్టి ఆ విగ్రహాల్లో కూడా తర్వాత తర్వాత దేవసేన అమ్మవారి విగ్రహం పెట్టారు అని చెప్తూ ఉంటారు. మామూలుగా అయితే కనుక స్వామివారును స్వామివారికి కుడి పక్కన ఒక అమ్మవారి విగ్రహము ఫస్ట్ ఉంటాయి. తర్వాత తర్వాత ఎడమ పక్కన దేవసేన అమ్మవారిని ప్రతిష్టాపన చేసుకున్నారు అని చెప్తారు. అది కూడా చోళలు కట్టించినటువంటి దేవాలయం. ఆ రోజుల నుంచే కూడా పర్వతాలని, నదులని, అలాగే ఈ యొక్క పంచభూతాలని రక్షించటానికి పరమాత్మ ఏదో ఒక రూపంలో, అది శివుని యొక్క బాధ్యత కదా. శివుని యొక్క బాధ్యత ఏంటి? లోకా సమస్త సుఖినో భవంతు. లోకంలో ఎక్కడ కష్టం ఉన్నా ఆయన ఏదో ఒక రూపం దలిచి రావాలి. సాక్షాత్తు శివస్వరూపమే సుబ్రహ్మణ్య స్వామి. ఇక్కడ భస్మం చాలా విశేషంగా ప్రసాదమిస్తారు. అత్యంత విశేషంగా ఇక్కడ మంగళవారం కానీ, ఆశ్లేష నక్షత్రం రోజు కానీ స్వామివారికి చందనముతో అభిషేకం చేస్తారు. ఆ చందనం ఉంటుంది కదా మామూలుగా, అది తీసిన చందమో లేకపోతే కలిపిన చందనమో వాళ్ళు ఏదో ఒకటి ఏర్పాటు చేసి ఆ విగ్రహానికి లేపన చేసినటువంటి చందనాన్ని తెచ్చి మనం బొట్టు పెట్టుకున్నా, లేకపోతే మనకు ఏదైనా తీవ్రమైనటువంటి చర్మ వ్యాధులు ఉన్న ప్రదేశంలో రాస్తే కిట్టే తగ్గిపోతుంది. చాలామంది వైద్యులు ఆయన వైద్యనాథుడిగా కింద కూడా కొలుస్తూ ఉంటారు అని చెప్పి తిరుత్తణి క్షేత్రంలో ప్రసిద్ధి. చాలామంది అనారోగ్యంగా, అందుకని ఇందాక మీకు చెప్పాను కదా, స్వామివారు అంటే కళ్యాణమే కాదు. అంటే ఇప్పుడు మనం ఈ కథ తెలుసుకున్నాక మనం ఏమనుకుంటాం, అయితే కళ్యాణం కాకపోతే తిరుత్తణి వెళితే కళ్యాణం అవుతుంది. ఇప్పుడు వైద్యనాథుడి గురించి చెప్పాను, ఆ చందనానికి ఉన్న మహత్యం. ఇప్పుడు ఏమనుకుంటారు, అయితే ఆరోగ్యానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇది చెయ్యడు అనటానికి లేదు, అన్నీ చేస్తాడు, అన్నీ చేస్తాడు. కానీ తిరుత్తణి క్షేత్రములో కళ్యాణోత్సవం మనం చేయించడం ద్వారా మన ఇంట్లో కళ్యాణం పరంపర అవుతుంది, ఆరోగ్యం బాగుంటుంది. అతి ముఖ్యంగా ఎక్కడైతే గనక సంసారంలో చిన్న చిన్నపాటి గొడవలు ఉంటాయి కదా, ఆ గొడవల వల్ల చాలామంది దూరంగా ఉంటారు, చాలామంది పిల్లలతో దూరంగా ఉంటారు, చాలామంది భర్తకి మాట్లాడాలని ఉంటుంది, కానీ భర్త తల్లిదండ్రులు ఏదో బెట్టు చేస్తున్నారని అప్పుడప్పుడు గుట్టుచప్పుడుగా భార్యతో మాట్లాడుతుంటారు. ఇంకా అలాంటి వాళ్ళు ఉన్నారు. అందరూ చెప్తున్నారు కానీ మేము హ్యూమన్గా ఉన్నామని మానవత్వంతో లేరు, భయంతో ఉంటున్నారు. సో ఇటువంటి స్పర్ధ ఉన్నటువంటి దంపతులు, లేదు వివాహము కానటువంటి వాళ్ళు, అయ్యో దీర్ఘకాలికంగా వివాహం కోసం చూస్తున్నాం అవ్వట్లేదు, లేకపోతే శరీరములో దోషం ఉన్నటువంటి వాళ్ళు, ఇందాక మీకు చెప్పినట్టుగా ఆ చందనము శరీరానికి రాసుకుంటేనే శరీరము కాంతివంతమైనప్పుడు ఆ చందనం నుదుటి మీద పెట్టుకుంటే నీ మొత్తం అంతా కాంతి అవదా? ఆ చందనం హృదయం దగ్గర పెట్టుకుంటే మనసు కాంతివంతం అవదా? ఏది లోపం ఉన్నదో ఆ లోపాన్ని తొలగిస్తాడు ఆయన. ఆ లోపాన్ని తొలగించేటువంటి మూర్తిగా ఈ యొక్క తిరుత్తణిలో ఉన్నటువంటి బాలాయుధ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు భక్తులని అనుగ్రహిస్తూ వచ్చారు. ఇటువంటి క్షేత్రములో మొట్టమొదటి కళ్యాణాన్ని మనము రేపు జూలై 13వ తారీఖున శనివారం రోజున చేస్తున్నాము. పాల్గొవాలి, ఎందుకంటే 6 క్షేత్రాలని పాల్గొంటే అద్భుతం. లేదు మేము ఒకదానికి కడతాము అంటే మేము అసలు అది తీసుకోవట్లే, ఆ ప్రాసెస్సే వద్దన్న. నేను నీకు ఇస్తే మొత్తము ఫలితం ఇవ్వాలి. నాకు పళని ఇష్టం అండి, పళనిలో నా పేరు మీద చేయండి అంటే చూస్తానులేండి, మీరు నెంబర్ ఇచ్చి వెళ్ళండి, తర్వాత మాట్లాడతాను. ఎందుకంటే ఆరిటిలో జరగటం అనేది నీకు అద్భుతం. ఒక దాంట్లో నేను అంత కట్టలేనండి అంటే చూసి నమస్కారం చేసుకో, నీకు తెలిసిన వారికి చెప్పు, వాళ్ళకైనా పుణ్యాన్ని అందించు, నువ్వు కట్టలేవు ఇంకొకరికి అందించు. అలాగా మనం చేసుకుంటాం ద్వారా మనకి శుభప్రదమైనటువంటి ఫలితాలు లభిస్తాయి.
తిరుత్తని ఆలయం గురించి ఎన్నో విశేషాలు మాకు తెలియజేశారు గురుగారు. మీ ఆధ్వర్యంలో జరిగే యాత్ర విజయవంతంగా ముగించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
నమస్కారం.